జై మాదిగా. వర్ధిల్లాలి మహాజన నేత మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తొమ్మిదవ తారీఖు నుంచి ఈ నెల ఇప్పటి వరకు అంటే తొమ్మిది రోజులుగా ఈ దీక్షను కొనసాగిస్తున్న పొతంగల్ మండల కమిటీకి, అలాగే పొతంగల్ మండల మాదిగ ప్రజలకు, అలాగే ఈ దీక్షను ముందుండి నడిపిస్తున్న పొతంగల్ కొటంగల్ కోటగిరి మండల ఇన్ఛార్జ్ అన్న పోచిరామన్న గారికి, అలాగే ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ ఎంఆర్పిఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. గత ముప్పై ఏళ్లుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు అలుపెరిగిన పోరాటం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో మనమందరం భాగస్వామ్యమైనందుకు చాలా గర్వపడాలి. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో మరణాలు, ఎన్నో అమరవీరుల శవాలు, దీని మీద ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా, అది ఆర్థిక ఇబ్బందులైనా, కుటుంబ ఇబ్బందులైనా, ఇంకా ఏ ఇబ్బందులైనా మేము ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని సాధించే వరకు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోనే పనిచేస్తాం, ఆయన నాయకత్వాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్తాం అని ముందుకొచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై ఏళ్ళుగా నల్ల కండువ మార్చకుండా, ఏ పార్టీలో సభ్యత్వం తీసుకోకుండా మాదిగ జాతికే హక్కులు తీసుకొస్తేనే ఈ సమాజంలో మాదిగలు గర్వంగా ఆత్మగౌరవంతో బతుకుతారని గత ముప్పై ఏళ్ళుగా ఉద్యమాన్ని నడపడం జరుగుతుంది. అందులో భాగంగా చివరి దశకు చేరుకున్న తరుణంలో ఆగస్టు ఒకటో తారీఖు నాడు భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ద్వారా మనము ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక బలమైన తీర్పు ఇవ్వడం వల్ల ఆ తీర్పిచ్చి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు మార్చు రెండు వేల ఇరవై ఐదు అంటే ఏడు నెలలుగా ఈ తీర్పును అమలు చేయాలని చెప్పేసి వివిధ రూపాల్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఉద్యమాన్ని నడుపుతూ ఇక్కడ దాకా తీసుకొచ్చాం.
గత నెలలో ఫిబ్రవరి ఏడో తారీఖు ఇచ్చిన పిలుపు మేరకు వేల గొంతులు లక్ష దప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లా డప్పులతోని సమాజం ముందుకొచ్చి మాకు వర్గీకరణ కావాలి అని చెప్పేసి వేల గొంతులు లక్ష దప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఎన్నో రకాలుగా మనం ముందుకొచ్చినాం. అందులో పాటగాళ్ళు, గాయకులు, కళానేతలు ఎంతో మంది కులాలతో సంబంధం లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదల్లో ఉండే గాయకులు, కవులు కూడా మన ఉద్యమానికి మద్దతు ఇవ్వడం జరిగింది. మీకు అన్ని విషయం తెలియడం జరిగింది. వెంటనే ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు మనము వేల గొంతు లక్ష దప్పులు ఒక ముప్పై లక్షల మంది మాదిగలు హైదరాబాద్, తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ ముద్దాడబోతున్నారు. రేపు అక్కడ వస్తే ఈ మన ప్రభుత్వం అంతా కింద మీద అవుతుందని చెప్పేసి భయపడి వెంటనే షమీమ్ అఖ్తర్ గారి రిపోర్టును ఆగస్ట్ ఫిబ్రవరి మూడో తారీఖు నాడు ఆగ మేఘాల మీద తెప్పించుకొని ఫిబ్రవరి మూడు నుంచి నాలుగో తారీఖు నాడు కేబినెట్ ఆమోదం పొంది అదే నాలుగు నాడు సాయంత్రం నాలుగు గంటలకు ఇదే సమయంలో వాళ్ళు మన అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అంటే నూట తొంభై రెండు పేజీలు ఉన్న షమీమ్ అఖ్తర్ రిపోర్టును చదవకుండా, ఏం చేయకుండా షమీమ్ అఖ్తర్ ఏ రిపోర్ట్ ఇచ్చిందో అదే రిపోర్టు పెట్టాలని చెప్పేసి వాళ్ళు తీర్మానించడం, అది మాదిగలకు నచ్చకపోవడం, దాన్ని మందకృష్ణ మాదిగ గారు స్వా వ్యతిరేకించి మేము వర్గీకరణ స్వాగతిస్తున్నాం, షమీమ్ అఖ్తర్ రిపోర్టు కానీ అందులో తప్పొప్పులు ఉన్నాయని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు నెల రోజులుగా అన్ని కులాలను ఎవరైతే వర్గీకరణను స్వాగతిస్తున్నారో అన్ని కులాలను పోగు చేసి మాకు కావాల్సింది మాదిగలకు పదకొండు పర్సెంట్, తొమ్మిది పర్సెంట్ కాదు, మిగతా మాల కులాలకు మూడు పర్సెంట్ ఇవ్వాలి, మాల ఉపకులాలకు మాదిగ ఉపకులాలకు ఒక్కొక్క శాతం ఇవ్వాలి అని చెప్పేసి పోరాటం చేయడం ద్వారా షమీమ్ అఖ్తర్ గారి రిపోర్టు నెల రోజులు వాయిదా వేయడం జరిగింది. నెల రోజులు గడువు అంటే షమీమ్ అఖ్తర్ ఆఫీసును మొత్తం చైర్లు, బెంచీలు అన్ని పక్కకు తీసినాక అక్కడ ఆఫీసే లేదన్న కోణంలో మందకృష్ణ మాదిగ ఉద్యమ ఫలితం వల్ల మళ్ళా చైర్లు కుర్చీలు వేసి మళ్ళా ఆఫీస్ను క్రియేట్ చేసి మళ్ళా షమీమ్ అఖ్తర్ గారికి నెల రోజులు అంటే మార్చి పది వరకు గడువు ఇవ్వడం జరిగింది. కానీ గడువు ఇచ్చినా కానీ మన మాల సోదరుల ఒత్తిడికి తలొగ్గి, ఇప్పటికీ మాల సోదరులు చేస్తున్న కుట్రలకు తలొగ్గి మూడు రోజుల కిందట ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన మల్లికార్జున్ ఖర్గే గారిని కలిసి మాకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వద్దు, షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ను రద్దు చేయాలని చెప్పేసి వివేక్, మా ఎమ్మెల్యే వివేక్ నాయకత్వంలో పోయాడు. నేను ఆయన కాంగ్రెస్ కాబట్టి ఎమ్మెల్యే వివేక్ పోయిండు. వెంటనే R P I, Republic Party of India అధ్యక్షులైనా కానీ రామ్దాస్ అథవాలే, ఆయన బీజేపీ భాగస్వామ్యంలో ఉన్నాడు, బీజేపీలో మంత్రి పదవి అనుభవిస్తున్నాడు, బీజేపీ భాగస్వామ్యం, ఎన్డీఏ భాగస్వామ్యంలో. ఆయన దగ్గరికి వివేక్ పోకుండా మాల సంఘాలను పంపించి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అడ్డుకోవాలి అని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. అంటే మాలలు ఏ పార్టీలో ఉన్నా, అది కాంగ్రెస్తో పొత్తు లేకున్నా, బీజేపీలో పొత్తు ఉన్నా, బీజేపీ మనకు మనం బీజేపీ ప్రభుత్వంతో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించినా, కానీ బీజేపీలో భాగస్వామ్యమైన మాలలకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వద్దు అంటే మాలలు ఏ పార్టీలు ఉన్నా స్వాగతిస్తున్నారు. మాలలు ఏ పార్టీలు ఉన్నా కానీ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అడ్డుకోవాలని కుట్రలు వండుతున్నారు. దీన్ని గమనించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మా విజ్ఞప్తి మాదిగల నుంచి, మాదిగల్లో ఎదిగిన నాయకత్వం ఈ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీజేపీలో ఉన్న, బీఆర్ఎస్లో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న మాదిగలు కూడా అందరూ ఈ టెంట్ల కిందకు వచ్చి మనకు పదకొండు పర్సెంట్ రావాలి అని చెప్పేసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం చెప్తున్నాం, మాలలు ఏ పార్టీలో ఉన్నా వర్గీకరణ అడ్డుకోవడానికి ముందుకెళ్తున్నారు. కానీ మాదిగలు ఏ పార్టీలు ఉన్నా కానీ మందకృష్ణ మాదిగ పిలుపుని అందుకొని నిరసన కార్యక్రమంలో కూర్చోవడానికి వెనుకడుగేస్తున్నారు, భయపడుతున్నారు. మేము తస్మాత్ జాగ్రత్తగా మాదిగ ద్రోహుల్లారా. ఇప్పుడు కొంతమంది కలిసి మేము మొదటి తరం ఎంఆర్పిఎస్ నాయకులం అని చెప్పేసి మందకృష్ణ మాదిగ మీద అవక్కులు చెవక్కులు చేస్తున్నారు. ఈ రోజు నిజామాబాద్ జిల్లాకు రావాల్సిందే, మనం ఒక అల్టిమేటం జారీ చేస్తే నిజామాబాద్ జిల్లాకు రాకుండా బాగిపోయిన ఘనత మనది ఎంఆర్పిఎస్ నాయకులది. నిన్న కరీంనగర్లో పెట్టిండు, మొన్న నిజాం హైదరాబాద్లో పెట్టిండు, ఇవాళ నిజామాబాద్లో పెట్టాలి. మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చినాం, నువ్వు ఇక్కడికి వస్తే నిన్ను.